Hi my dear friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు చాలా ఎండ ఎక్కువగా ఉందండి. అందువల్ల నేను ఈ కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ మీరు చూస్తే ఈరోజు మాకు మా రఫీస్ గార్డెన్లో చాలా ఎక్కువగా దొండకాయలు, బెండకాయలు వచ్చాయండి. ఎంత ఎక్కువ వచ్చాయో చూడండి మీరే. అది ఎక్కువనా తక్కువనా మీరే కామెంట్ చేయండి.
చూడండి ఎన్ని బెండకాయలు వచ్చాయో, ఎన్ని దొండకాయలు వచ్చాయో, ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయో చూడండి. రెండే రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. కొన్ని ఉన్నాయి, తీసుకుంది రెండే అండి. తర్వాత ఇక్కడ చూస్తే రాడిష్ అంటారు కదండి, ఒక రెండు పెద్ద రాడిష్ వచ్చాయండి.
ఇంకా మా మిద్దె పైన చూస్తే మా తోటలో టెర్రస్ మీద ఫెన్సింగ్ వేద్దామని చెప్పేసి నేను పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కావండి. ఏందిరా అంటే మన వర్కర్స్ ఒకరోజు పనికి వస్తే 4 రోజులు రారండి. అయినప్పటికీ కూడా ఓపికతో ఈ విధంగా రాడ్స్ అన్నీ నిలబెట్టి చుట్టూరు, దాని తర్వాత దాని మీద వచ్చేసి ఈ డైమండ్ ఆకారం ఉన్నటువంటి వల ఉంది కదండి, ఆ వలని మేము బాగా దాని మీద పరిచి ఫిట్ చేసామండి. ఒక రకంగా చెప్పాలంటే దాదాపుగా 1.5 లక్ష ఖర్చు అయింది. 6 నెలలు పట్టింది నాకు ఈ పని పూర్తి అవడానికండి. కానీ మంచి వర్కర్స్ చాలా బాగా చేశారు. నాకు నేను చెప్పినట్లుగా నాకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా రేపు ఈ మొత్తం ఫెన్సింగ్ పార్ట్ బై పార్ట్ తీసేసి ఇంకో చోట బాగా ఫిట్ చేసుకోవచ్చండి. ఆ విధంగా నేను ప్రతిదీ కూడా రీయూజబుల్గా ఉండే విధంగా చేపించానండి. నాకు నచ్చినట్లుగా అక్కడక్కడ నడువులో మధ్యలో గ్యాప్ ఇచ్చేసి విండోస్ పెట్టామండి. ఎందుకంటే అటు పక్క అవుటర్ సైడ్లో మాకు ఏసీలు ఉన్నాయండి, అవుటర్ ఏసీలు, అవుట్డోర్ యూనిట్స్. వాటికి సర్వీస్ చేయడానికి కానివ్వండి, పెయింటింగ్ వేయడానికి కానివ్వండి, అన్నిటికీ బాగుంటుందని చెప్పేసి వేపించామండి. ఆ తర్వాత మన తిరుచి కాస్ట్ అకౌంటెన్సీ చాప్టర్ వాళ్ళు నన్ను పిలిచారులేండి. దేనికి అంటే వాళ్ళకి జిఎస్టీ అమెండ్మెంట్స్ వాళ్ళ మెంబర్స్కి చెప్పడానికి నన్ను పిలిపించారు. యాజ్ ఎ గెస్ట్ లెక్చర్గా నేను వెళ్ళేసి వచ్చానండి. కానీ ఆ తిరుచి ఎయిర్పోర్ట్ దిగంగానే నాకు కనపడినటువంటి 3D picture అండి, సూపర్ అండి. చూడండి ఎట్లా ఉంది. ఆ తర్వాత బయటికి రాగానే కనిపించేటువంటి పెద్ద గోపురం అండి, చాలా బాగా అనిపించింది నాకు. ఇతనులే అండి నన్ను పిలవడానికి వచ్చాడు. శాల్వా కప్పేసేసి he invited me, grand welcome. నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను బై టేకింగ్ the class.